అవునే మళ్ళు పాయే షెరింత తిందాం, ఇద్దరం కలిసి తిందాంపా షెరే బుక్కెడంతా. ఏ నాకు ఇప్పుడు అద్దుపో, నువ్వు తిను, తినత్తా నువ్వు తినిపో. సరే నేను మరి తింటా నాది నేను, నువ్వు ఎప్పుడన్నా తిను. కానీ చెప్పు నువ్వు తినేటప్పుడు జరంతా, ఇంకా మొగోళ్ళు ఉన్నారు తినేటోళ్ళు. అరే చెప్పలేదు పేయింది, ఆ పల్లెం పట్టుకొని తోడుకొని తింటానేవే, నాకు చెప్పవానే, చదురుకొని తినాలే కాదే. ఎప్పుడు గంట పెట్టి గెలకవు పోయినా ఎందుకే ఈ ఒంటరితనము, ఈ ఒంటరి బతికేంది, ఒంటరిగా తినుడేంది? కుక్కను తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకున్నట్టుందేమే నాకు, కుక్కకు నెయ్యి ఉడతలేదేమే, మళ్ళా పోతుంది పెంట విన్నే తింటది ఆ కుక్క, కక్కుతానేమే నెయ్యితోటి పెట్టినా కక్కుతానేమే, తింటున్నావు దుప్పటి కప్పుతున్నావు మూల మంచం వేసి, లేదంటే మొబైల్ పట్టుకుంటున్నావు బయట కురుకుతున్నావు, ఓ గంట రెండు గంటలు అయినాక మళ్ళీ వస్తున్నావు. బాగా మాట్లాడుతున్నావు అత్త, ఏం బాగా మాట్లాడిందే, ఇంక ఇది ఏం లే ఏం లేదు, ఇంకా ఇంకా మాట్లాడేటి మత్తున్నాయి విన్నావా? ఒంటరిగా తిన్నమ్మా రొంటి కోరు, అది ఈ ఒంటరిగా తినుడు అలవాటు అయింది కదా నీకు, ఇంకేనన్నా తినిపో విన్నావా? ఎందుకే పుట్టినవు కడుపు చేయడం, మంది కడుపు చేయడం అదే. ఇసొంటోళ్ళు భూమికి బరువు ఉన్నా సావాలే ఇసొంటి ముండలు, బతకద్దు ఇసొంటోళ్ళు, బతకద్దు అసలుకి. కుక్కకు నెయ్యి ఉండదు అన్నట్టు తీసి రాజ లెక్కదే పెట్టుకున్న రాణి లెక్క పెట్టిన ఇంట్లో ఇట్లుంటుందా? నేను ఏం పెట్టినావో ఏమో పో, ఒక్క రూపాయి కనబడది, ఒక పావుల కొత్తలు కనబడయి. ఎందుకే కొత్తలకే రాని, కొత్తలు సంపాదించడానికి వచ్చినావా నీకు? కొత్తలు కావాలా నీకు? సంపాదించకపో, పెంట వినుకో, ఏరుకో తిరిపో. ఇంట్లో నీకు నెయ్యితోటి పెడితే కక్కుతానవు కదా బాగా, కుక్కకు నెయ్యి ఉండదు అంటారు చూడు, అదే నువ్వు, అదే కుక్కవే నువ్వు, పో తినిపో.